హలో అందరికీ, ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా చికెన్ని వన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చికెన్ హాఫ్ కేజీ, అందులో ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి రెండు స్పూన్లు, తర్వాత కారపొడి రెండు స్పూన్లు, మిరియాల పొడి,
కొత్తిమీర, పుదీనా,
పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్, పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి.
ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి బాగా కడిగి బాగా కడిగి రెండుసార్లు కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఒక కడాయిలో వాటర్ తీసుకొని, ఇది బిర్యానీ కోసం అండి, షాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసి కొత్తిమీర, పుదీనా ఆకులు, సాల్ట్ రుచికి సరిపడ వేసుకుంటే సరిపోతుంది.
నీళ్ళు అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. బియ్యం ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే పక్కనే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకులు అంతా వేసి బాగా వేపుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. మరీ బ్రౌన్గా కాకుండా మేము జస్ట్ ఒక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఒక లేయర్ తర్వాత పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ క్యాష్యూ అనేది ఆప్షనల్, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. తర్వాత సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. తర్వాత సేమ్ ప్రాసెస్, అలాగే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అనేది వేసుకోవాలి. Ghee two spoons. Food colour కావాలంటే మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయలేదు. మేమైతే పసుపు నీళ్ళు అందులో నిమ్మరసం వేసి ఇందులో వేసామండి కలర్ కోసం. ఒకవేళ మీరు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు, ఒకవేళ మీరు ఫుడ్ కలర్ యూజ్ చేయకపోతే. కింద అడుగు అంటకుండా లేకపోతే మాడిపోకుండా ఉండడానికి ఈ విధంగా మీరు పెనం పెట్టుకొని దానిపైన కడాయి పెట్టుకుంటే కింద మాడిపోకుండా ఉంటుందండి. లో ఫ్లేమ్లో పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా రుచికరంగా ఉంటుంది. If you like this video, please do like, share and subscribe to our channel.